ఆనంద భైరవి దర్శన్ని విడిపిద్దామని పోలీస్ స్టేషన్కి వచ్చేసరికి అప్పటికే సమీరా లాయర్ని తీసుకొచ్చి దర్శన్ని విడిపిస్తుంది. ఇక దర్శన్ అక్కడ లేకపోవడంతో ఆనంద కంగారుగా ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చేసరికి దర్శన్ సోఫాలో కూర్చొని ఉంటాడు. దర్శన్ ఒంటి నిండా గాయాలవుతాయి. ఇక అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఆనంద ఎంతో ప్రేమగా దర్శన్ని చూసి ఎమోషనల్ అవుతూ తనని టచ్ చేయబోతూ ఉంటే అప్పుడు దర్శన్ దూరంగా జరిగి దండం పెడతాడు. తర్వాత గదిలోకి వచ్చి కూర్చొని సమీరతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇంట్లో వాళ్ళందరూ కూడా నన్ను పరాయి వాళ్ళలాగా చూస్తున్నారు, కానీ నువ్వు మాత్రమే నా మీద నీకున్న స్వచ్ఛమైన ప్రేమను మరొకసారి నిరూపించుకొని నన్ను లాయర్ని పెట్టి విడిపించావు, చాలా thanks Sameera అని చెప్పి దర్శన్ సమీరకి thanks చెప్తూ ఉంటే ఆ మాటలు విన్న ఆనంద భైరవి సమీర దర్శన్ని విడిపించిందంటే శరణ్య కిడ్నాప్ వెనుక కూడా దీని హస్తం ఏమైనా ఉంటుందా అని చెప్పి ఆలోచనలో పడుతుంది. తర్వాత హాస్పిటల్లో శరణ్యకు ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఆనంద శరణ్య దగ్గరికి వస్తుంది. అమ్మ శరణ్య, కరెక్ట్గా నువ్వు నాకు దొరికిన టైంకే సమీర పోలీస్ స్టేషన్కి వెళ్ళి దర్శన్ని ఎలా విడిపించగలిగింది? అసలు హనీమూన్ ప్రోగ్రాంలో ఏం జరిగిందో ఇప్పటికైనా నిజం చెప్పమ్మా అంటూ ఆనంద భైరవి శరణ్యని అడుగుతూ ఉంటుంది. మరి హనీమూన్లో జరిగింది మొత్తం కూడా శరణ్య ఆనంద భైరవికి చెప్పేస్తుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.